మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. కదం త్రొక్కుతూ పదం పాడుతూ హుదాంతరాళం గర్జిస్తూ పదండి పోదాం. వినబడలేదా మరో ప్రపంచపు జలపాతం? దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు. బాటలు నడిచి పేటలు కడచి కోటలన్నిటిని దాటండి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మనకడ్డంకి. పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. ఎముకలు క్రుళ్ళిన వయసు మళ్ళిన సోమరులారా చావండి. నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. హరోం హరోం హర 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 హరోం హర అని కదలండి. మరో ప్రపంచం మహాప్రపంచం ధరిత్రి నిండా నిండింది. పదండి ముందుకు పదండి త్రోసుకు ప్రభంజనం వలె హోరెత్తండి. భావవేగమున ప్రసరించండి. వర్షకాభ్రములన ప్రళయఘోష వలె పెల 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 విరుచుకుపడండి. పదండి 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 ముందుకు. కనబడలేదా మరో ప్రపంచపు కనకన మండే త్రేతాగ్ని? ఎగరి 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 పడుతున్నవి 80 లక్షల మేరువులు. తిరిగి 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 సముద్రాలు జలప్రలయ నాట్యం చేస్తున్నవి. సలసల క్రాగే చమురా కానిది ఉష్ణ రక్త కాసారం. శివ సముద్రము నాయాగార వలె ఉరకండి ఉరకండి ముందుకు. పదండి ముందుకు పదండి త్రోసుకు మరో ప్రపంచ కంచు నాగర విరామమెరుగక మ్రోగింది. త్రాచువలెను రేచువలెను ధనుంజయునిలా సాగండి. కనబడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు దగదగలు, ఎర్రబావుట నిగనిగలు, హోమ జ్వాలల బుగబుగలు?